హాయ్ అండి, ఈరోజు మీకోసం రహస్య భార్య. మరి కథలోకి వెళ్తే రఘుకి వాళ్ళ నాన్నగారు పెళ్లి చేశారు. ఆ భార్య అంటే అస్సలు ఇష్టం లేదు. నేను చేసుకొని మొర్రో అని ఎంత గొడవ పెట్టినా లేదు నువ్వు చేసుకోవాల్సిందే అని పట్టుపట్టి మరీ చేశారు. ఆ భార్యతో కాపురం కూడా ఇష్టం లేకుండా తల్లి బలవంతం మీద చేస్తున్నాడు. ఆమెకి అతనంటే ప్రాణం. ఏ అని పిలిస్తే చాలు ఉరుకులు పరుగులు పెడుతూ వచ్చేసేది భర్త కోసం. కొంచెం బొద్దుగా ఉందని కానీ బాగానే ఉండేది కాంతం. రఘుకి ఉద్యోగరీత్యా వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది. రఘు నేను వెళ్ళి జాయిన్ అయ్యి ఇల్లు తీసుకుని భార్యను తీసుకువెళ్తా అని రాజమండ్రికి వెళ్ళాడు. అక్కడ ఆఫీసులో జాయిన్ అయ్యాక ఇంటి కోసం వేట మొదలుపెట్టాడు. ఆఫీస్కి కొంచెం దూరంగా ఇల్లు దొరికింది. ఇల్లు బాగుంది అని అద్దె ఎక్కువైనా తీసుకున్నాడు ఆ ఇంటిని. ఒక 4 రోజులు సెలవు పెట్టి భార్యను తీసుకొచ్చుకోవాలి అని సెలవు పెట్టారు రఘు. ఆ రోజు రెస్ట్ తీసుకొని రేపు వెళ్దామని అక్కడే పడుకున్నాడు. ఉదయం లేచిన రఘుకి ఎదురింట్లో నుండి వస్తున్న అమ్మాయి మీద చూపు పడుతుంది. ఆమె బాపు గీసిన బొమ్మలా ఎంత బాగుందో. వెంటనే పరిచయం చేసుకోవాలి అనిపించి మీ పేరు అని అడిగితే సంధ్య అని చెప్పింది. మీకు పెళ్ళయిందా అని మొహమాటం లేకుండా అడిగేసరికి కాలేదండి అని చెప్పింది సంధ్య కొంచెం సిగ్గుపడుతూ. యాహూ అని పెద్దగా అరిస్తే విచిత్రంగా చూసింది సంధ్య. అతన్ని మీతో ఒక గంట మాట్లాడాలి, పర్మిషన్ ఇస్తారా అంటే అటు ఇటు చూసి సాయంత్రం పార్కులో కలుద్దాం అంది సంధ్య. భార్యను తెచ్చుకునే ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుని సంధ్యతో మాట్లాడాలి అని డిసైడ్ అయ్యారు రఘు. సంధ్య బాబు బొమ్మల బాగుంటుంది కానీ తల్లిదండ్రులు లేరు, మేనమామ ఇంట్లో ఉంటుంది. మేనమామ బాగా చూసుకున్న వాళ్ళ అత్త పని మొత్తం తనతోనే చేపిస్తుంది. చదువుకుంటాను అంటే కూడా వినకుండా పనులు చేపించుకుని ఇంట్లో పని మనిషిని చేస్తుంది ఆవిడ. ఈ విషయాలు మేనమామకు తెలియనివ్వదు. ఆయన ముందు చాలా నాటకాలు ఆడుతుంది వాళ్ళ మేనత్త. తన మామయ్యతో చెప్పింది అంటే ఇక రచ్చరచ్చే ఇంట్లో. ఎందుకని చెప్పటం మానేసింది సంధ్య. ఇప్పుడు ఇంట్లో పెళ్ళి అని గొడవ చేస్తున్నారు. మామయ్య మంచి సంబంధం తీసుకుని వచ్చి పెళ్లి చేస్తానంటే రూపాయి కట్నం ఇచ్చేది లేదు, అలాంటి వాడిని తెచ్చుకో అని గొడవ. రఘుని నిన్న చూసింది. ఇంటి కోసం తిరగటం చూసి యావరేజ్గా ఉన్నాడు, మంచి వాళ్ళలాగానే ఉన్నాడు, ఒకసారి కలుద్దాం అని అనుకుంది సంధ్య. రఘు సంధ్యను చూసిన దగ్గర నుండి ఒకటే ఆలోచన, నాకు పెళ్ళయిందని చెబితే నాతో ఉంటుందా ఉండదా, పెళ్ళయిందని చెప్పనా వద్దా అంతగా టెన్షన్ అయినా నేను రమ్మనగానే పార్కులో కలుద్దామంది. తన క్యారెక్టర్ మంచిదేనా అని ఆలోచిస్తూ ఉంటే తన మనసే తనకి ఎదురు తిరిగి అమ్మాయిని చూడగానే సొల్లు కబుర్లు చెప్పుకుంటూ పెళ్ళయిందా అని అడిగావు, పెద్ద నువ్వు బుద్ధివంతుడివా అని అనగానే నిజమే కదా అని తల కొట్టుకుంటారు రఘు.
ఎదురింట్లో పనమ్మాయిని మాట్లాడుకుని తన ఇంట్లో కూడా పని చేయించుకుంటారు రఘు. సంధ్య గురించి ఆ అమ్మాయిని అడగాలనిపించి చిన్నగా తన పక్కన చేరి ఆ అమ్మాయి ఎవరు అని అడిగితే, ఆ అమ్మాయి పేరు సంధ్య బాబు, చాలా మంచిది, తల్లి తండ్రి లేని పిల్ల, ఆ మేనత్త పోరు పల్లేక ఎక్కువగా ఆ ఇంట్లోనే ఉంటుంది బాబు అని చెప్పి, ఎందుకు బాబు ఆ అమ్మ గురించి అడుగుతున్నారంటే ఊరికే అడిగానులే అని చెప్పి తప్పించుకుంటాడు. అక్కడెవరికి పెళ్ళయిందని చెప్పినందుకు సంతోషంగా సంధ్యను కలవటానికి వెళ్ళాడు ఆ సాయంత్రం. ఆ సాయంత్రం సంధ్యని కలుస్తారు రఘు. ఇద్దరు చాలాసేపు మౌనంగా కూర్చొని అక్కడ ఆడుకున్న పిల్లల్ని చూసి ఎంత అందమైంది కదా బాల్యం, మళ్ళీ తిరిగి రావు ఆ రోజులు అనుకొని ఏదో మాట్లాడతాను రమ్మన్నారు కదా అని సంధ్య అంటే అది అది అని నాంచుతూ మాట రాకుండా ఉంటే సంధ్యనే మాట్లాడుతూ తన మనసులోని మాటను చెబుతుంది. నాకెవ్వరూ లేరు, మా మేనత్త నాకు తాగుబోతు వాళ్ళని తీసుకుని వస్తుంది, నాకు తాగేవాళ్ళు అంటే ఇష్టం లేదు. మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారని మీ మాటల ద్వారా తెలిసింది. అంతేకాకుండా మీకెవరూ లేరు అని పెళ్ళి కాలేదు అని చెప్పారట కదా ఇంటి ఓనర్స్ వాళ్లకు, అందుకే మీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకుంటారా, నన్ను ఆ నరకం నుండి బయటపడేస్తారా ప్లీజ్, ఇలా అడుగుతున్నాను, మీరు రమ్మనగానే వచ్చాను అని నన్ను తప్పు అనుకోవద్దు. మిమ్మల్ని చూస్తే నా మనసుకు మీరే నా భర్త అయితే బాగుండనిపించింది, అందుకే అడిగాను అని ఎమోషనల్ అయితే తనని కంట్రోల్ చేస్తూ చేతి మీద తన చెయ్యి వేసి మాట్లాడుతూ ఉంటే ఫోన్ మోగుతుంది. ఫోన్ మోగుతూ ఉంటే దాన్ని సైలెంట్లో పెట్టేసి నేను నిన్ను మోసం చెయ్యను, నేను బ్యాంక్లో మేనేజర్గా చేస్తున్నాను, నీకు అనుమానంగా ఉంటే ఆ బ్యాంకుకి వెళ్ళి నేనేంటో కనుక్కో, రేపు ఇద్దరం గుడికి వెళ్ళి మంచి రోజు చూసుకుని పెళ్లి చేసుకుందాం అని రఘు చెబితే, మన మనసులు కలిసినప్పుడే మంచి రోజు, ఇక లేట్ చేస్తే మా అత్త నాకు పెళ్లి చేస్తుంది, తన కనపడకుండా పారిపోతారు, ఉండటానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నా అని చెప్పితే సరేలే రేపే మనం పెళ్లి చేసుకుందామని ఇద్దరు చాలాసేపు ముచ్చట్లు చెప్పుకొని ఐస్ క్రీమ్ తిని ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్తున్నప్పుడు ఫోన్ తీసి చూసి ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు అని అడిగితే, ఒరే బడుద్దాయ్ నువ్వు తండ్రివి కాబోతున్నావురా అని చెబితే ఒక్కసారి కంగు తిని ఆ మాటలు ఎవరైనా విన్నారేమోనని చుట్టూ చూస్తే ఎవరూ పక్కన కనిపించరు. సంధ్య వేరే రూట్లో వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అది చూసి అమ్మయ్య అనుకొని అప్పుడు వాళ్ళ నాన్నతో, అయితే ఏంటి నాన్న ఇంట్లో అమ్మ నువ్వు ఉన్నారు కదా, నాతో ఏం పని, నాకు బ్యాంక్లో చాలా వర్క్ ఉంది అని చెప్తే, సరే అమ్మాయితో మాట్లాడు ఒకసారి, తనతో మాట్లాడడం లేదట అసలు, ఇదిగో మాట్లాడు అని ఇస్తే, ఏమండి బాగున్నారా, వేళ కన్నం తింటున్నారా అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వు టైం ప్రకారం భోంచేసి ట్యాబ్లెట్స్ వేసుకుని జాగ్రత్తగా ఉండు, రెస్ట్ తీసుకో బాగాని ఫోన్ పెట్టేస్తాడు రఘు విసుగ్గా. ఇంటి ఓనర్కి ఇంట్లోకి నాకు తెలిసిన వాళ్ళని తీసుకువస్తా, ఫ్యామిలీతో వస్తారు వాళ్ళు అని చెప్పటం మంచిదైంది. ఇక బండది ప్రసవించిన తర్వాత తీసుకురావాలి, అప్పటిదాకా ఈ బుట్టబొమ్మతో ఆడుకోవచ్చు బాగాని రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి పడుకునిపోతాడు. రేపు వెళ్ళి ఆ పంతులతో మాట్లాడి రేపే పెళ్లి చేసుకునేలా మాట్లాడాలి, ఒక్కడిని అస్సలు పడుకోబుద్ధి కావటం లేదు అనుకుంటూ నిద్రపోతారు రఘు. మరుసటి రోజు ఇద్దరు గుడికి వెళ్ళి పూజారి గారితో మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, ఈరోజు మంచి రోజైనా చేసుకోమంటారా అని అడిగితే, హా బాబు చేసుకోవచ్చు, ఈరోజు దివ్యంగా ఉంది, మీ కాపురం చాలా బాగుంటుందని చెబితే అక్కడ గుళ్ళో అన్ని కనుక్కొని వెంటనే పెళ్లి చేసుకుని కొత్త ఇంట్లో కొత్త కాపురాన్ని మొదలు పెడతారు. సంధ్య వాళ్ళ అత్త వచ్చి పిచ్చి తిట్లు తిట్టి పోతుంది సంధ్యని. చూసారా నేను వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాను అని ఎలా తిడుతున్నారు అని బాధగా చెబితే, ఇక అందరినీ వదిలే నా సంగతి మాత్రం చూసుకో అని ఆ రాత్రికి ఇద్దరు ఒకటవుతారు చాలా ఇష్టంగా. ఇంట్లో వాళ్ళ నెంబర్స్ అన్నిటికీ పేరు మార్చేసి వాళ్ళు చేస్తేనే మాట్లాడతాడు, లేకపోతే లేదు. కొత్త భార్య మోజులో అన్ని రోజుకు కొత్త రుచి చూపిస్తూ ఉంటే ఆ మైకంలో తేలుతూ హాయిగా జీవితాన్ని గడుపుతున్నారు రఘు. భార్యని ప్రేమగా చూసుకుంటూ ఇంటికి కావలసినవి అన్నీ సమకూర్చి పెట్టాడు. పని మనిషిని పెట్టాడు అన్ని పనులు చేయటానికి. ఫుల్గా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఇది వరకు ఎంతో కొంత పంపేవాడి ఇంటికి, ఇప్పుడేం పంపటం లేదు. తన జల్సాలను తను చూసుకున్నారు రఘు. తండ్రి ఫోన్ చేసి అడిగితే సేవింగ్స్ చేసుకుంటున్నా రేపు పిల్లలకని చెప్పి తండ్రిని మభ్యపెట్టాడు. అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు ఉన్నాయి చూసుకుని వస్తా అని భార్య దగ్గర చెప్పి ఇంటి దగ్గర పెద్ద భార్య పిల్లల్ని చూసి వచ్చేవారు రఘు. రఘు మొదటి భార్య కాంత ప్రసవించింది, ఆడపిల్ల పుట్టింది. వెళ్ళి చూసి పిల్లలకు సంబంధించినవన్నీ తెచ్చిపెట్టి అప్పురా ఇప్పురా అని పిలిచి నన్ను విసిగించకు, నేను రాలేనని చెప్పేస్తాడు భార్య కాంతంకు. సరే అంటుంది ఆ పిచ్చి పిల్ల. భార్య ప్రసవించి 5 నెలలు అయిపోతుంది. కొత్త కాపురం పెట్టుకో అని తండ్రి ఎంత పోరు పెట్టినా కొన్నాళ్ళు కొన్నాళ్ళు అని జాగు చేసి ఆఫీస్ దగ్గర ఒక చిన్న ఇంటిని తీసుకుని తక్కువ రెంట్లో సామాను కొని భార్యను తీసుకువచ్చి అక్కడ వదిలేసి, నాకు రోజు డ్యూటీలు ఎక్కువగా ఉంటాయి, నేను ఎక్కువగా అక్కడే ఉండవలసి వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయకు, నాకు తీరిక దొరికినప్పుడల్లా వస్తాం, ఏది అవసరమైనా పనమ్మాయి తెప్పించుకో అని ఆ రాత్రి ఉండి ఆఫీస్కి వెళ్ళి సంధ్య దగ్గరకు వెళ్ళిపోతారు రఘు. సంధ్యతో ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు రఘు. కాంత దగ్గరకు వారానికి ఒకసారి కూడా పోవటం లేదు.
పోయిన ముళ్ళ మీద ఉన్నట్టు ఉంటుంది రఘుకి. రోజులు అలా సాగిపోతూ ఉన్నాయి. భర్త తనని కూతుర్ని పట్టించుకోవట్లేదని బాధగా ఉన్న తనకి ఎదురు చెప్పడం లేదు కాంతం. కూతురికి బాలేకపోయినా తనే చూసుకోవటం, అన్ని పనులు చేసుకుంటుంది కాంతం. ఆ వీధుల వారికి కాంత అంటే అభిమానం ఏర్పడింది. పూజలు చేసుకోవటం, దేవునికి సంబంధించినవి అన్ని పనులు తనే చేస్తూ ఉండేది కాంతం. తనకి ఏ చిన్న సహాయమైనా చేస్తూ ఉండే వాళ్ళందరూ. ఒక బామ్మగారికి రఘు ప్రవర్తనలో మార్పు కనిపెట్టి అతనికి ఎవరికైనా పరాయి స్త్రీతో అక్రమ సంబంధం ఉందేమో, అందుకే ఈ నిర్లక్ష్యం చేస్తున్నాడేమో అంటే తనకు అనుమానం వచ్చి అతను వచ్చినప్పుడు రఘుకు తెలియకుండా అన్నీ చెక్ చేస్తుంది. అది నిజమని తెలిసి ఒక రోజంతా ఏడ్చింది కాంతం. అతన్ని నిలదీసే ధైర్యం లేకుండా పోయింది. ఒకసారి పక్కింటి అమ్మాయి వాళ్ళతో బజారుకి వెళ్ళింది కాంతం. ఒక పెద్ద మాల్కి తీసుకువెళ్ళింది ఆ అమ్మాయి. అప్పుడప్పుడే బుడ్డిది చిన్న చిన్న అడుగులు వేస్తుంది. దూరాన ఉన్న తండ్రిని గుర్తుపట్టింది బుడ్డిది. తండ్రిని చూసి తల్లి దగ్గర నుండి దిగి తండ్రి దగ్గరకు పరుగున పోయి వచ్చిరాని మాటలతో నాన్న అని పిలుస్తూ రెండు కాళ్ళను చుట్టేస్తుంది ఆ బుడ్డిది. అప్పటికే భర్త పక్కన నాజుగ్గా ఉన్న అమ్మాయిని చూసి తన కళ్ళు సముద్రాలైపోయాయి. పాపను చూసి బుజ్జి తల్లి నువ్వేంటి ఇక్కడ అని తన్ని ఎత్తుకుని పక్కకి చూస్తే ఏడుస్తూ తన వైపు చూస్తున్న కాంతను చూసి ముఖం చిల్లకదించుకుంటాడు. పక్కన ఉన్న సంధ్యని ఆ పాపను చూసి ఎవరి పాప చాలా క్యూట్గా ఉంది అని చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న కాంతను చూసి భర్త ముఖం చూస్తే ముఖం చెల్లక తల వంచుకున్న భర్తను చూసి అయోమయంగా చూస్తున్న సంధ్యని కోపంగా చూసి పాపను తీసుకుని భర్తని కూడా ఒక చూపు చూసి ఇంటికి వెళ్ళి ఇక అక్కడ ఒక నిమిషం కూడా ఉండకుండా వాళ్ళ ఊరు బస్సు ఎక్కింది కాంత. రఘుని సీరియస్గా చూసి బయటకు వచ్చి ఆటో వేసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది సంధ్య. అటు వెళ్ళాలో ఇటు వెళ్ళాలో అర్థం కాక అలా నిలబడిపోతాడు కాసేపు రఘు. సంధ్యని తర్వాత బ్రతిమలాడుకోవచ్చు అని భార్య వెనక ఇంటికి వెళ్ళేసరికి బస్టాండ్కి వెళ్ళిపోతుంది కాంత పిల్లలతో సహా. తను కూడా వెళ్ళి ఆ బస్సు ఎక్కి ప్లీజ్ కాంత, ఇప్పుడు అమ్మ వాళ్ళందరూ తెలియటం అవసరమా, ప్లీజ్ దిగవే మాట్లాడదామని బ్రతిమలాడుతున్న భర్తను చూసి నవ్వుకుంటుంది కాంతం. ఈ రోజు వరకు ఎప్పుడు కూడా అడ్జస్ట్ చేయటమే కానీ నెమ్మదిగా మాట్లాడింది కూడా ఎప్పుడు లేని భర్త ఈ రోజు వరకు ఎప్పుడు కూడా అజాటి చేయటమే కానీ నెమ్మదిగా మాట్లాడింది కూడా ఎప్పుడు లేని భర్త ఈరోజు బ్రతిమలాడుతూనే బాధగా అనిపిస్తుంది. నాతో లేని సుఖమేదో ఆ అమ్మాయితో ఉందేమో అని ఆలోచించి రా బావా మనం ఇంట్లో మాట్లాడుకుందాం, వస్తున్నారు కదా అని మాట్లాడకుండా కూర్చుంటుంది కాంతం. ఎటు కాకుండా ఇంటికి వచ్చిన కొడుకు కోడల్ని చూసి లోపలికి వచ్చిన వాళ్ళతో ఏం జరిగిందో తెలుసుకుని విస్తుపోతారందరూ.
కాంత విషయం మొత్తం చెబుతుంది మామగారు వాళ్లకు. ఏదో తప్పు చేసినట్టు తల వంచేసి కూర్చుంటాడు ఏం మాట్లాడకుండా. కాంత అందరితో బావకు నాకు సరిపోవటం లేదు, ఇక నేను బావతో ఉండదలుచుకోలేదు, అలా అని విడాకులు కూడా ఇవ్వను. బావ దారి బావది, నా దారి నాది, నాకు ఒక కూతురు ఉంది చాలు, నేను ఏ విషయం గురించి ఆలోచించను, నాకు అవసరం కూడా లేదు, నన్ను వదిలేయండి, ఎవరు నా గురించి ఆలోచించవద్దు అని కరాఖండిగా చెప్పి తన గదులోకి వెళ్ళి తలుపు వేసుకుని కూతుర్ని నిద్రపుచ్చి తను నిద్రపోతుంది. కాంత మనసులో ఏం పెట్టుకోకుండా, తల్లి తండ్రి ఏం మాట్లాడకుండా కోడల నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పి, నీకు ఇష్టమైతే రారా, లేకపోతే లేదు, నిన్ను ఏమనము, నీ ఇష్టమే మొత్తం అని చెప్పి ఎవరికి వారు కూర్చుండిపోతారు. ఇకేం మాట్లాడకుండా గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఆలోచిస్తూ నిద్రకు దూరం అయిపోతారు రఘు. సంధ్య కూడా ఆలోచిస్తూనే ఉంటుంది రాత్రంతా. నాకు తెలియకుండానే నేను ఒక అమ్మాయి జీవితంలో నిప్పులు పోసానా, మా అత్త నుండి తప్పించుకోవడానికి వచ్చి ఇంకో అమ్మాయిని ఏడ్పించానా, ఇదెంత పాపం అని ఆలోచించి ఆ రాత్రంతా ఒక నిర్ణయం తీసుకుని రఘు కోసం ఎదురు చూస్తుంది సంధ్య. రఘు మరుసటి రోజు మధ్యాహ్నం వస్తాడు. అక్కడ బంధం అయోమయంలో ఉంచుకుని ఇక్కడ సంధ్యకు కూడా కోపం వస్తున్నా ఆపుకుని, ఇప్పుడు బాధపడి లాభం లేదు, ఒక్కరోజు చూసి మనిషి మంచివాడని నమ్మినందుకు ఇన్నాళ్ళు రహస్యంగా కాపురం చేశాడు, నాదే పెద్ద తప్పు అయిపోయింది అనుకుని రఘుతో మీ దారి మీది, నా దారి నాది, మీ నుంచి నేను ఏం ఆశించలేదు, ప్రేమను తప్ప, మీ భార్యని కాదు అనుకుని ఎందుకు వచ్చారో తెలియదు, నాకు ఉన్న 4 రోజులు నన్ను బాగా చూసుకున్నారు, ఇది చాలు, ఇంకా నేను మీ నుండి ఏం ఆశించను, నా వెనక రావద్దు మీరు అని చేతుల బ్యాగ్తో లోపల బేబీతో ఆ ఇంటి నుండి కాలు బయటకు పెడుతుంది సంధ్య. ఇప్పుడు నా బ్రతుకు రెండింటికి చెడ్డదయ్యింది అని బాధపడుతూ ఒంటరివాడైపోతారు రఘు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.